మీకు సంతానం దొరికిందా?
అవునమ్మా, భగవంతుడు మీకు సంతానం ఇచ్చిన మాకు.
కానీ పాప పాడు నీకు దొరికిందా?
అవును,
మా నీకు సంతానం దొరికినప్పుడు మా చేతి కింద దాసోళ్ళు ఉన్నారు. ఇదే అంటే పది మంది దాసోళ్ళు ఉన్నారు. మా పెద్ద దాసానికి ఓ పది ఏళ్ళు పట్టుకురా పోయినా నాకు నాకు పది ఏళ్ళు లేకపోయినా సంతాన ఫలాలు
పెద్ద దర్శనం పది పదా
అవి ఏంటి అనుకుంటారా?
అవి ఇవి వంకాయలు అనుకుంటున్నావు,
నాకేం పని?
ఓ పోరి,
బీరకాయలు?
ఓ ఏ మొగడున్నాగానే పేరు అకీర్త, మొగ లేకుండా కానీ ఈనాడు పేపర్ ఇంత నిలబడుతుంది నా ఫోటో.
నీకు చెప్తుగా నీకు మొగడే లేడు కాదే. అది మంచి పేరు కాదు కదా.
ఏం నేమ్ నాని?
అది చెడ్డ పేరే.
ఏదైతే నా పేపర్ రావాలి, మనం పది మంది చూడాలి, పేరు రావాలి అంతే. చెడ్డ పేరు మంచి పేరు ఏ పేరు అయితే పేరు రావాలి అంతే. ఏంది బాబా చెప్పరాదు?
అసలు పేపర్ న్యూస్కు రావాలంటే
ఏమన్నా సంతానం అయినాక ఆయన చేసుకుంటే ఏమవుతుంది?
అయినాక చేసుకో, కాకముందు కాదు, అయినాక పురాలు అయినాక చేసుకో
ఆయన చేసుకుంటే అయిపోయా. అరే వరాన వచ్చా అని చెప్తాను, ఏమవుతుంది?
అంతే. మరి అమ్మవారు చూసినవా, భగవంతుడు సంతానం ఇచ్చిన ఆనాటోళ్ళ గడియలు ఈనాటోళ్ళకు నెలలు గడియ గడియలు నిండనా తల్లిదండ్రులు రాజుల దగ్గర పెట్టుకొని అమ్మ పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ కట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ దువ్వియో కాయల్లా నిమ్మ దువ్వియో నిన్న మా నాటోలే లేనే లేపోతి దువ్వియో లేనే లేపోతి దువ్వియో ఒక్కరి గడియల్లా ఒకరింతలాయే దువ్వియో ఒకరింతలాయే దువ్వియో వంటశాలలున్న ఓత్తగారు దువ్వియో మేనత్తగారు దువ్వియో మనిలా ముందర మీద మగవాయనత్త దువ్వియో.
అయ్యో నాకెరగారే అమ్మా మీ మామానికి
పిల్లి కూడా కలుగుతారా?
ఆయన అట్లనే మాయ మనకి ఇట్లనే మాయ. పుణ్యలు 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 పుణ్యలు
అంతేనా?
అంకుల్.
పుణ్య పుణ్య పుణ్య
అయ్యో మల్లె తోట ఉన్న ఓ మామగారు దువ్వియో జ్ఞానమామగారు దువ్వియో మలిలా ముద్దల మీద
మనసాయే మామా దుమ్మియో
మగవాయ మామ
దుమ్మియో. అయ్యో నాకెరగారే అమ్మా మీ బావనడుగు మీన బావనడుగు దుమ్మియో.
దువ్వియో.
సైలెంట్.
బంతి తోట
వాళ్ళే వీళ్ళంతా వీళ్ళు నలుగురు.
ఎవరు వీళ్ళ
జ్ఞాన బాబా గారు
వీళ్ళు ట్రైనింగ్
ఆ నలుగురు వాళ్ళే.
మరదల్లా మా అక్క చెల్లెల్లా నేను అని అనుకోరా నేను
మారిరా బావా భగవాయ బావా.
మరదా ఇక్కడ ఊకో.
ఓ పెట్టడ మనిషిని ఎలక మనిషిని లేక లేక నీకు సంతానం దొరికితే కట్టిన మనిషికి ఇట్టే కొడితే పిన్న శాతికి పిడాతనే బాణం పోతావా?
ఎందుకమ్మా?
అంటే మరి అంటే మరి నేను ఎట్లా నడవను నాకేం తెలియదు ఇప్పుడు.
గిట్టున్న మనిషి ఎట్లా ఆడవాళ్ళకైనా గిట్టున్న మనిషి గిట్ట ఆడవాలి.
ఎట్లా నడవాలి? ఎట్లా
ఈ సంగతి నాకే పొరాడికి ఈ సంగతి నాకే ఎవరికంటే నేను రాబోయే కాలంలో కాబోయే ప్రెగ్నెన్సీ అని ట్రైనింగ్ తీసుకుంటున్నా.
ఓ పోరి నీకేమెరకనే?
ఇప్పుడే
ఇదేనా ట్రైనింగ్ ఏమనున్నదా?
ఇంకే ట్రైనింగ్ ఉంటుందిరా?
అరే తెల్లారం కథ పెరగ నాలుగనక చీకటి మొక్క రాని చూపెడితే ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటా.
ఓ నీ బాధ్యత పేరు నీ ముఖాన్ని ఎందుకు వాడుకో.
అన్ని ట్రైనింగ్ చెప్తా.
ఏ ట్రైనింగ్ కాదు ఇగో గిట్ట మెల్లగా నడు బాబా ఎట్లయితే
మాట్లాడతారా? మాట్లాడతా సరే నడుస్తాడు.
ఏదైతే రాయరా వాడుకో.
మా తోటకు మరి అమ్మవారు అంటాడు అంటాడు కొత్తు తొమ్మిది ఏడు బంటు పది అడిగలు అగో కొడుకునో బిడ్డనో కానీ అల్లనమ్మా మంత్రసాల విలిపించుకున్నది, దాచి బిడ్డను విలిపించుకున్నది. ఆ రోజు మా తల్లి చూడు గుట్టోల తల్లి మీద కూలి అమ్మవారు గారు రోజు నాడు అడవిల్ల శాప నీడదేవి ఓ అరే అమ్మో మా
చలా చలా చలా
అయ్యో అమ్మో మాయమ్మ అమ్మో మాయమ్మ రారా అమ్మమాయమ్మ
రా పట్టుకుంటాను రా రా ఇలా పట్టుకుంటా
రాములో నేను
నానా ఏమ ఏమన్నా నేను ఓ వీడియోలో పడతావు నువ్వు.
అమ్మో మాయమ్మ రాములో నేను సేదు దేవులో నేను ఓదయమ్మ గట్టిగా పట్టుకో.
ఏం పేరు నీ పేరు? అజయ్.
అయ్యో
అజయ్
పొలగాడు ఇటే చూస్తాడే.
ఓ నీ నోట సార్ పిల్ల డెలివరీ అటు చూడు.
అయ్యా చుట్టాలు వీరమ్మా అమ్మో మాయమ్మ చుట్టాలు వీరమ్మ నా చుట్టూ ఉండాలి కొమ్మ మాయమ్మ. అయ్యా మంత్రసాల విలువరమ్మ అమ్మో మాయమ్మ.
మంత్రసాల విలువరమ్మా నాకు మంత్ర రూపమయమ్మ. అయ్యా రావులని ఏము చేతు అమ్మ అమ్మాయమ్మ రావులని ఏము చేతు ఇక దేవుడు ఎందుకు వదుమయ్యమ్మ.
అన్నం తప్పితే కన్నమైన గడ్డి మీద మైసమ్మ ఉండదు. మనసు మత్తనై మోడవై కాకాను గలిగిన జన్మ జన్మాల వద్దమ్మ నాకు పడితే అయ్యో జన్మ జన్మాల వద్దమ్మ. అయ్యో ఎడ మధ్య ఎడ మధ్య ఆ చెట్లు కాతలు పట్టేనా, ఏ చెట్లు పూతలు పట్టేనా, చెలు నా పోరు తమ్మ ఎప్పుడు అప్పుడు కడియా లోన కాయని చెట్లు కాతలు పట్టే పొయ్యని చెట్లు పూతలు పట్టే అరవే అరపుల ఉన్న పరపుల పట్ట పలగ అన్ని ఎడవ పాదం ఎన్నుకు కాపి పాదం కాపికి కాపి కొమ్ము పర్ణం ఒడ్డు తిప్పి పరపర పట్ట పలగ అన్ని రెండు వలె రెండు పాల హరియానా అర్థం కాదు. మాయమ్మ అన్న పట్టు వలె నా పాల వైద్యనా
పో పట్టుకుంటాం ఏంది అలా చూసారా?
చేసుకుంటా ఐదు మమ్మల్ని ఏమన్నా? అయ్యో ఎవరి వారి కల్లారుదేనా, ఎవరి వారి కల్లారుదేనా, అది బిడ్డ మంత్రాచార్య ఊడు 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 ఊడు.
ఉడు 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 అంటే కుక్కలా అక్కనే మనిషి.
ఏ ఏ గట్ల కాదు, పుట్టింది బిడ్డ కొడుకు చూడు అంటానా. ఓ ఓ సీతో పిల్లే ఉన్నట్టున్నది,
ఏ ఏ ఉసిస్తుంది మనిషి.
పిల్లు ఉన్నట్టున్నది అంటానా.
సో బిడ్డ బిడ్డ ఇచ్చావా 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 సో ఓ కావాలరా ఇస్తారా నీ ఇస్తారా ఎక్కడి
ఏం కోరు ఏం కోరు ఇస్తారా నేను ఇస్తారా? సట్రపడి రెండు ఏడవకుండా
మంచిగా పొల్ల మంచిగా ఉన్నది.
అవ్వ మంచిగా లేదా? అవ్వ మంచిగా ఉన్నది, బిడ్డ మంచిగా ఉన్నది.
మరి అప్పుడు చూసినావా ఇంట్లో ఉన్న పనికి దాచిన బిడ్డకు తానం పోతామని వెయ్యి నీళ్లు సై నీళ్లు వెయ్యారు గోళాలు వేసిన బిడ్డకు తానం పోతాంలాట. వచ్చిన మంత్రసాని తోట దొరసాని తానం పోతా ఉన్నది. రామ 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 తల్లి మైలా పిల్ల మైలా రామ రామ వాళ్ళు మైల బాపుతున్నారమ్మా రామ రామ. ఎల్లిగడ్డ ఓమ పూస రామ రామ. తల్లికి తల తల్లి మైల వాపిలి పిల్ల మైల వాపిల్లు తల్లికి తల మాద కట్టిల్లు చెవుల దూదులు పెట్టిల్లు ఎల్లిగడ్డ తల్లి నోటి కంద చేసిల్లాట.
వాళ్ళు పుట్టిన బిడ్డనెత్తుకొని రామరామే. మరి ఇప్పటికప్పటికల్లా మక్కల చేకు నీళ్లు కట్టపోతే చలివెళ్ళ అయితే అట, సంటి పిల్లలకు పాలు ఏమో చలిదొడలు పడతాయట. అమ్మ అమరావు దొరసాని రావు రామరాము దేవి శ్యామాలి దేవి రామ రామ. అమ్మా శ్యామలి దేవి నీకు చక్కని బిడ్డ పుట్టిందమ్మా.
ఓ బిడ్డ మంచిగా ఉందమ్మా, నా దగ్గర ఉంది. మరి అప్పుడు చూసినావా ఆ తల్లి చూడు ఎంతైనా మూడు గడియల ముత్యాలు తెలుపుకున్నది. అమ్మ నీకు చక్కని బిడ్డ జన్మించిందన్నాడు. బిడ్డ జన్మించింది అన్నప్పుడు బిడ్డను ఎత్తుకున్నది ఆడవిల్ల బాలు శ్యామనీలే. బిడ్డ పక్కన చూస్తే ఎత్త ఉన్నది అరికాల మొత్తం కలిగే రోజుల మెత్త ఈపులు ఇంటి వాళ్ళ పట్ల మోగల కళ్ళ కలువరేగులు పళ్ళ పనసలేగులు చారు పట్ట ఉచ్చంతరణంత వెలుగులు. సూర్యుడికి సూర్యవంక చంద్రుడు చంద్రవంక వడివంక లేని ఆడవిల్ల కోటి పూజలు చేసినందుకు అగో నాకు భగవంతుడు సంతానం ఇచ్చిండు.
ఏ
అన్న పేరు దగ్గర ఎందుకు కొట్టు పేరు దూరం అయిందిరా. సంబరపడకుండా ఆడవిల్ల గానాడు బాలాశ్యామనీల అలలే చిరులకించే చిన్ని నవ్వులే మునిమాణిక్యాలు. అలలే చీకటి బాబా
అమ్మవారు చూడు గానాని బిడ్డనెత్తుకొని సంబరపడుతుంది, సంతోషపడుతుంది.
అంటాట ఒక్క రోజు, రెండు రోజులు, మూడు రోజులు, మూడు రోజుల నాడు మురికి నీళ్లు పోసి, ఐదు రోజుల నాడు నీళ్ళు పోసి మనమాగుతూ రోజులు ఆగుతూ పదకొండు రోజుల నాడు పులివారి కొమ్మలు చేసి పుట్టు బయలు తీసి అయ్యయ్యో రా దేవుడా, బిడ్డనెత్తుకున్నదా సంబూరానే పడుతుందా, సంతోషానే పడుతుందా అంటే చూడవు ఇరవై ఒక్క రోజుల అలలలలలల అని విల్లదుడు నాయమ్మ. ఇరవై ఒక్క రోజు నాడు
అరే అరే
మనకు అనుకున్న పని అవలైంది, కోరుకున్న పని కొంగుల పడ్డది.
అవునవును.
రే ఇరవై ఒక్క రోజు నాడు నా బిడ్డ పేరు వీళ్ళ పూలు పోసి పురులు చేసి కాయలు పోసి కట్నాలు కప్పి అందమైన పేరు పెట్టాలని చుట్టాల బలగాన్ని పిలిపించుకున్నది. మరి పిలిపించుకొని అంతలో ఇంతలా అయ్యగారు పిలిపించింది. అంత బ్రాహ్మణ్సేనా
అంత బ్రాహ్మణసి
అవునమ్మా, మేమంతా బ్రాహ్మణులు, వీళ్ళంతా నా బామ్మర్దులే.
వీళ్ళందరూ?
పాలలో రా
పాలలో రే
అన్నదమ్ములు అన్నదమ్ములు బ్రాహ్మణులు వస్తారమ్మా.
అంటే మీ దాంట్లో లేడీస్ కూడా వస్తారా?
వస్తారు కదా, అప్పుడప్పుడు వస్తుంది మనకు.
అప్పుడప్పుడు
వాళ్ళ భర్త చనిపోయిండు, మాతో వస్తుంది. ఆమె ఊళ్ళు ఉంది, ఊరు
అట్లా
ఊళ్ళున్నాయి.
ఊళ్ళు కాపాడుకుంటుంది అన్నట్టు.
అంటే మీకు ఏమవుతుందా?
పైన
మా వదిలే మన పిల్ల అన్న వేడు మాతో వస్తుంది.
మీ అన్నపిల్ల అన్న వేయండి,
ఇక మేము కూడా మేము కూడా చూసుకుంటాను అయ్యా.
మేము చూసుకుంటాను,
మీరే చూసుకుంటారు.
మేము ఊళ్ళు ఊళ్ళు కాపాడతాను.
అరే ఊళ్ళు చూసుకో, ఊళ్ళు కాపాడుతానేమో అందుకే అమ్మ
అలా కూర్చుని పెట్టి నాకు ఊరు వాళ్ళు ఇస్తారా?
పాలు ఇస్తారా మీరు?
వాడతారు అదే ఊరు వాళ్ళు
ఓకే అమ్మా.
ఓ మొత్తం చూసుకుంటాను, ఊళ్ళు మొత్తం చూసుకుంటాను.
ఇస్తారా?
కానీ అమ్మా తమరు మీ పేరు?
నా పేరు ఐశ్వర్య.
అబ్బా,
ఏ ఇసురా
ఐశ్వర్య.
ఐశ్వర్య
ఐశ్వర్య మొగుడు తెచ్చిన సోమరు గిమ్మలు అన్ని తెచ్చింది,
నా ఫస్ట్
అంటే నేను ముందుగానే ధారణ చేసుకున్నా.
దారం చేసుకున్నావా?
ఫస్ట్ సుబ్బమ్మ అని ఉండే, ఇక అన్న చనిపోయాక స్టైల్గా పెట్టుకున్నది. ఇక
ఐశ్వర్య.
ఇసురా
ఎందుకంటే మీరు ఉన్నారు కాబట్టి అంత మంచి పేరు.
ఐశ్వర్య అనుష్క రెండు పేర్లు
అంత మంచి పేరు పెట్టుకున్నది. ఇక
కానీ
నీకెందుకే నువ్వు పేరు
ఆ మీ మడిది అంటాడు. అయినా తమరు మీ పేరు?
నా పేరు అంటావు తెల్లాకుల.
తెల్ల ఆకులు రా,
తెల్లాకుల రామశాస్త్రి
తెల్ల ఆకుల.
అదే నా ఇంటి పేరు తెల్లాకుల, నా పేరు సుబ్బారావు శాస్త్రి. తెల్లాకుల సుబ్బారావు శాస్త్రి.
నీకు సూర్యాల బిడ్డ నువ్వు నల్లాకులు
వాళ్ళ ఇంటి పేరు తెల్లాకులు నన్ను అల్లాకులు పెట్టుకుంటారా? కానీ అయ్యా తమరు మీ పేరు?
నా పేరు నా పేరు సూసి పిత్తర సూర్యనారాయణ
అవును.
శాస్త్రి.
శాస్త్రి.
మరి చూడకుండా విత్తే ఏమవుతుంది?
అది మందిరం పడితే ఆమె చెప్తుంది, అంత
ఆడివాడి చేస్తుంది,
అన్ని పిత్తులే రారు.
అడిగడిగా అవుతుంది, అంత గలీజ్.
మళ్ళా కాదు
గలి చేస్తుంది. మన ఆడి చేయడం ఒక నచ్చినట్టు వస్తుంది. కానీ అయ్యా తమరు మీ పేరు?
ఆ వీడు అచ్చం కొట్ట కోసే తురుకొని లెక్కున్నాడు వీడు.
రాగం
గచ్చాను.
ఏం పేరా బిడ్డ పేరు?
నా పేరు దత్తయ్య గారు.
ఆ ఇంకా పిచ్చాని అడుగుతున్నావు నువ్వు. మంచిగా సాకుంటుంది పేరు.
అయ్యా
వారి జన్మనామలు వచ్చింది ఆ పేరు.
కానీ అదో బ్రాహ్మణ అంటే ఇట్లా ఉండాలి, కోత పోసినట్టు, ఆగో దుడ్డు చేరినట్టు.
కుక్క వీకినట్టు.
దీనికి ఏది వేసినా పడుతుంది, ఏ స్వీట్ ఈ మాటనే అన్నీ పడతాయి దానికి.
ఓ అయ్యా నువ్వు ముంగడ పోసి ఎరికిడిచావు,
భయ్యా వచ్చి పాట నేను వాంతులు.
ముంగడ పోసి ఎరికిడిచావు.
అయినా బ్రాహ్మణయ్యా తమరు మీ పేరేంటండి?
నా పేరు శ్రీనివాస వర్మ శాస్త్రి వరప్రసాద్ అంటారు.
కొడుకు ఇక్కడ నుంచి చిన్న చిన్నపేటలు దాకున్నదిరా.
ఏంటి ఏంటిది?
శ్రీనివాస వర్మ శాస్త్రి వరప్రసాద్.
నాకే వీడు వీడు ఎంతమంది పుట్టిండో వీడికి రేపు
ఎంతమంది కూర్చోవురా?
అరే నా పేరు నాకు ఐదారు తాతలుండే ఆ తాత తాత
ఓ అన్నయ్య అన్నయ్య అన్నయ్య
నాకు తాత ఒక్క తాతే.
అన్ని తాతలు కలిసి ఒక్కని పెట్టిరు నా పేరు.
ఓహో, అన్ని తాతల పేరు ఒక మనవని పెట్టిర్రా.
తాతల పేరు కలిసి.
ఆ
వంశం.
అయినా బ్రాహ్మణయ్యా మీ పేరుతో నాకేంది అనుకున్నది? లేక లేక నాకొక్క బిడ్డ పుట్టింది నాయన. అమ్మా జల్మానా మహమూదు శ్రీ పేరు
పెట్టాలేరా
అరే జల్మానా మహమూదు శ్రీ పేరు
పెట్టాలేరా మా ఇంటి వెలుగుల్లారా పేరు కోరాలేరా మా కంటి పాపల్లారా.
పాపల్లారా పొద్దు పొద్దున్నారు
పొద్దున్న
మా ఇంటి వెలుగుల్లారా మొన్న మాకంటి పాపల్లారా.
మా ఇంటి
నాయన ఎంతైనా రూపుకు తగ్గ పేరు పెట్టండి నా బిడ్డ పేరన్నది.
ఏమిటి బిడ్డ శ్యామలీల దేవి నాయనా, లేక లేక ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదవుడేళ్ళు కొట్టి ఒక్క బిడ్డ పుట్టిందయ్యా. కొంతమంది పుడితే అదృష్టం, కొంతమంది పుడితే దురదృష్టము. నా బిడ్డ పేరు జన్మనామాలు చూసి కీడి గడియల పుట్టిందా, మేలు గడియల పుట్టిందా, ఆవుల గండనా, అత్తమామల గండానా, ప్రజల గండనా, పట్నము గండానా, రాజ్యం అనా దేశం అనా పుట్టిందా ఈ బిడ్డ. నాయన తిథినామ నక్షత్రం పేరు పెట్టే వాళ్ళు నీ బిడ్డ శుక్లపక్షం అంటే సూర్యుడు చంద్రుడు ఉదయించినట్టు ఉదయించింది. నీ బిడ్డ మీద ఎలాంటి కీడు లేదు. అమ్మా నీ బిడ్డ పేరు పెడతా, మరి బిడ్డ పేరు పెడతానల్ల బ్రాహ్మణయ్య గోపాల స్వామి వారా నా పుట్టినది నీ బిడ్డ అనురాధాదేవి. రామ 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 అయోధ్య.
ఓ లేక లేక బిడ్డ పుడితే చప్పట్లు కొట్టినప్పుడు కొందరు కొడతారు, కొందరు మీరు చూస్తారు. చప్పట్లు కొట్టమన్నప్పుడు ప్రతి ఒక్కరు కొట్టాలి.
అవుతాను.
కొట్టకపోతే ఈ జన్మ కాకుండా మళ్ళీ మరో జన్మ ఉంటే మీ చేతులు గిట్ల అయిపోతాయి. ఒకవేళ మీ చేతులు గిట్ల అనుకో, నాటే వంట నాటే రాదు, పత్తే వంట పత్తే రాదు, పండుగ వచ్చినప్పుడు సక్రాలు పోయే రాదు. పట్టగా పట్టగా మీకు పరిచయం పట్టిందని
గది గది.
కడలు కడలు మిగుతారా? అలా నేను అన్నందుకు మీరు బాధపడకండి. కానీ ఏ మనసైనా భూమికి వచ్చినప్పుడు తప్పు ఏ మనసు ఉండడు. తెలియజేసి పాపాలు కొన్ని, తెలియజేసి పాపాలు కొన్ని ఉంటాయి. ఒకవేళ మీ చప్పట్లు కొట్టమంటే మీరు కొట్టిననుకో, వాళ్ళకి కూడా పాపాలు మైనస్ అయిపోతుంది, డిలీట్ అయిపోయాను. అరే రామ రామ
అనురాధ
ఎవరు దాకా కొట్టలేదు, ఇప్పుడు కొడతారు. ఎవరు దాకా కొట్టలేదు.
ఏం వట్లే పోతాడు.
రామ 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 అయోధ్య
అయినా దాసి నా బిడ్డ పేరు మంచిగున్నదా అమ్మా?
ఏ సూపర్ అవ్వ నీ లెక్కలే నీ బిడ్డ పేరు ముద్దులు పెట్టిండు.
మంచిగా ఉన్నది కదా అమ్మా.
ఏ సూపర్ పెట్టినావా?
ఎంత మీరు పెట్టగట్టిరా పెట్టగట్టి రానే
ఏ కట్టినావా?
ఏ గడ్యం గడ్యం
తొట్టు చుట్టూ ఏం పూలు పెట్టినావు?
ఇచ్చిపురు
మీరే
మీరే పిచ్చిలాంజలా పిచ్చి పూలు పెట్టాలి, మంచి పూలు పెడతారే?
చేసి బిడ్డ
ఆ?
మీరే పిచ్చిలాంజలా మంచి పూలు పెట్టారు.
అంటే మీరాగా తెలుసు హిందూ
నాకు కాదు, అందరు కలిసి పిచ్చోలాగా.
అప్పుడు నాలుగు గంటల ఫోన్ చేస్తుంది కదా, ఊళ్ళలో ఫోన్ చేయలే.
ఏమో ఓ ఓ
కానీ ఎంతైనా దాసి నా బిడ్డను తొట్టలేసిన మీరు కన్నోళ్ళు పెంచినోళ్ళు, మీకు అన్ని రూట్లు ఎరక, అన్ని పదాలు ఎరక, ఒక మంచి పదం పాడాలమ్మా.
సూపర్. ఏమి పాటగా పాట గాన కోయిల ఏమనుకున్నా
పాడతాను వాడు.
పాడమ్మా.
ఎస్ బిడ్డ ఏం నువ్వేయాలి
ఏ మననా ఏ డోలను దాచుకో.
ఇటేటో దాస్తా, దీన్ని దాస్తా, నిన్ను దాస్తా, దీన్ని గుర్తురాటే నిన్ను గుర్తుతా అబ్బాయి అని
ఏ నన్నుగా డోలను దాచు. దీన్ని దంగని కానీ తీరా.
నువ్వా లంగానే ఇంకా రెండు వేలు కావాలి.
రూపాయల బిడ్డను ఇరవై ఆరు.
నా ముక్కు అది ముడతులాయ మా వల్ల రమ్మాను బాబా మా వల్ల రమ్మాను.
లేటెస్ట్ మోడల్
నా ముక్కు అది ముడతులాయ మా వల్ల రమ్మాను బాబా మా వల్ల రమ్మాను. అయ్యో మా వల్లత్తే మరింత కొత్తరు ఆటే పొమ్మాను బాబా మర్రి పొమ్మాను. అయ్యో ఏటి గడ్డ మీద హారాలున్నది ఏడ్చి పొమ్మాను బాబా తూసి పొమ్మాను. అదైతేంది నేనైతేంది బాయిలో వాను బావ ఏట్ల వాడువాను
అన్ని దొంగల పడవాను దొంగలంజముండా. నీ మొగడు నీ ముక్కు వస్తే నీ ఆరాలు ఏట్ల పడవాను, దానికి అంగల పడవాను అంటాను. నువ్వు పడితే దానికోసం
అంటే అది నేను పాలలో అది చచ్చిపోతా నీ సుట్టి పడతా, నేను చచ్చిపోతా సుట్టి పడుతుంది.
సిట్టి సిట్టి వాటు సుట్టు వాటు
ఏ ఆ సిట్టి కాదు సుట్టి,
సుచ్చి సుచ్చి కాదే సుట్టు అను.
అదే కా సుట్టు.
సిట్టి వాడు
అయితే అది పోతే నువ్వు పడతావు, నీ నువ్వు తప్పు చేస్తావు, అది పడాలి.
ఏ నిమ్మ అది ఏటికి దగ్గర ఉన్నది
గట్టినా పోరా ఏ నీ
అవు
దాన్ని పడవానా?
దగ్గర పోరా.
కానీ నువ్వు కూడా దగ్గర డాముకి దగ్గర నువ్వు నువ్వు పోయి డాములో పడు.
ఓ హరి ఆట ఆడితే గట్టినా ఆట ఆడితే పది మంది మెచ్చాలి
ఓ అంటే ఇంకా
పది మంది గుందాలి.
నాన్న. చిన్న అట్లాంటి దాన్ని కాదురా
అవు మరి వాని జోలి పోక వాడు కంపలు ఎత్తిస్తాడు.
నాకు ఎరిగిన.
వాడు
కానీ ఆట ఆడితే ఇక్కడ ఉన్న వాళ్ళు పోకుండా వాడాలి,
అట్లా
ఏంది
ఇక్కడ ఉన్న వాళ్ళు పోకుండా వాడాలి.
ఇంటికాడ వనాలు లేచి రావాలి.
ఆ ఇంటికాడ మన వాళ్ళు రావాలి, ఇక్కడ ఉన్న వాళ్ళు
ఏ ఈడున్నోళ్ళు ఒకడు చూసుకో, ఇంటికాడ వనాలు వస్తారు ఎప్పుడు.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కరు చూద్దాం నా దగ్గర అదే గురించి.
గదే మరి వాడు అగో
అంటే లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి సన్నగా తీయలా ఉండాలి. లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి ఆ శ్రీరామ సిక్కులు లాలి ఉన్న కాకరలు లాలి అత్తగార తల్లు లాలి పోతావా బిడ్డ లాలి అత్తకు నాకైతే లాలి అసలే పాడాలి లాలి అయ్యో మీ మామ వత్తండు లాలి పోతావా బిడ్డ లాలి అయ్యో మామకు నాకైతే లాలి మాటాలేవు లాలి అయ్యో నీ మొగడ తండు లాలి పోతావా బిడ్డో లాలి అయ్యో మొగడికి నాకైతే లాలి మొగ సూపులు లేవు లాలి అయ్యో నీ విండడ తండు లాలి పోతావా బిడ్డో లాలి అయ్యో అవని భజనైతే సర్దిగడ్డి కొడి కొట్టులు పాడవాడని కొట్టులు
నీ అవకడుపు కావాలా, నీ పాట పాడు మూడు వంకలు మూడు సవాళ్ళు కట్టు
ఏ మన గంట దగ్గర పోతే ఎవరి దగ్గర వాళ్ళ పాట పాడతారు.
అట్లా కాదని అవకడుపు కావాలా.
ఆ ఈ పాట పాడితే నా పోరాలు క్విక్ అనుకున్నా వాడి కదా. పొద్దుకి వండు కూడా పొద్దుకి ఏడు గంటల పడితే తెల్లారి ఏడు గంటల దాకా లేత పట్టుకో ఈ పాట పాడితే.
అది దీందే చాలు. ఆనాడు ఇది లేచి వచ్చింది,
అయ్యో నీ
నువ్వు లేచి వచ్చినట్టు అది తెలంగాణ పోనద్దు.
ఏదో తీ గంట తగ్గపోతే నువ్వు ఆడుకోరు, అదే వాళ్ళ తగ్గట్టు వాళ్ళు ఏందో ఓహో అని అవుతారు నా సౌతులు. అందరికి ఒక తీర వాడతారు అన్నా.
నువ్వు నువ్వు సంవత్సరం అంటే నేను ఎత్తి కొరుగుతారు వాళ్ళే.
ఎవరు వీళ్ళ వీలేదు నా రేతు గురించి రెండు గంటల ఓడైనా బిత్తరు అటు తీసుకొని
వాళ్ళు ఆటో కట్టదు కదా.
ఏ అమ్మాయిలు అంతా లేదు మనకు
అయ్యయ్యో అని ఆయన సుదర్వాల పదాలకి ఇచ్చే ఉంటాయమ్మా. గాడిదకి ఏమెరక గంధపు వాసన కరక గడ్డి మేసు మురుసుగాక ఊరు చుట్టూ తిరిగే ఊరవందికి బెల్లం రుచి తనకెక్కడిది.
ఊపట
ఇరుగు పొరుగు తిరిగేదానికి ఇంటి జోలు ఎక్కడిది? అమ్మవారు వారు నా బిడ్డ అనురాధదేవి నా బిడ్డ.